Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 36వ భాగాన్ని వినేద్దాం. ఏంటో వీళ్ళు ఇందాకేమో కొట్టుకున్నట్టు మాట్లాడుకున్నారు, ఇప్పుడేమో ఇలా నవ్వుకుంటున్నారు అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది కాంతమ్మ. సుధీర్, నువ్వు స్వేచ్ఛని కలవడానికి వెళ్ళాలి కదా, వెళ్ళి రెడీ అవ్వు, టైం అవుతుంది. మళ్ళీ స్వేచ్ఛ మేడం వెయిట్ చేస్తారో లేదో, మేడం గారికి కోపం వస్తే ఎలా బిహేవ్ చేస్తారో తెలీదు, మొదలే తెక్కమొహంది, పిచ్చి కుక్క కరిసినట్టు కరుస్తుంది అన్నాడు శ్రీ. మనం కూడా వెళ్దాం తారా, మొన్న వెళ్ళిన రెస్టారెంట్కే వెళ్దాం, మనకు దగ్గరగా వీళ్ళకి టేబుల్ బుక్ చేద్దాం, మనం లోపల నుండి చూడొచ్చుగా అన్నది కావ్య. ఎందుకే నా మీద అంత అనుమానం అన్నాడు సుధీర్. అనుమానం కాదండి, జాగ్రత్త అంతే అని అమాయకంగా చూసి మంగళసూత్రాలు కళ్ళకి అద్దుకుంది కావ్య. దాన్ని జాగ్రత్త అనరే, జాగ్రత్త అనరు తింగరబుచ్చి, పెళ్ళికి ముందు తెలీదే నువ్వు ఇంత తింగరదానివని. అందరూ నవ్వుతూ వీళ్ళ వైపే చూస్తున్నారు. అంటే నేను తింగరదానా అంటూ ఏడుపు ముఖం పెట్టింది కావ్య. నాకు ఈ తింగరదే కావాలి, నాకు ఇంకెవరూ వద్దు, నువ్వు నా పక్కన లేకున్నా నాలోనే ఉంటావు, నాతోనే ఉంటావు, నా ప్రతి అడుగులోనూ నా ప్రతి పనిలోనూ నేనే నువ్వై నన్ను జీవితంలో ముందుకు నడిపిస్తూ నా గుండెల్లో కొలువై ఉన్నావు అని అనగానే కావ్య సిగ్గుతో సుధీర్ గుండెల్లో మొహం దాచుకుంది. శ్రీ అని దగ్గాడు. అంతే, ఇద్దరు తేరుకుని దూరం జరిగారు. ఇద్దరు వెళ్ళి రెడీ అవ్వండి, అందరం వెళ్దాం. వంశీ, కావ్య చెప్పింది గుర్తుందిగా, తను చెప్పినట్టు బుక్ చేయి అవి అని మిగతా వాళ్ళకి కూడా రెడీ అవ్వమని చెప్పి తారని తీసుకుని పైకి వెళ్ళాడు శ్రీ. శ్రీ రూమ్లోకి వచ్చాక, ఏంటి అంతలా పగబెట్టావు నా మీద, ఆ విధంగా ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకున్నావు కదే నన్ను, ఎన్ని రోజుల నుండి దాచుకుని ఉన్నావే, మనసులో ఉన్నదంతా ఈరోజు వెళ్ళగక్కినట్టున్నావు. అమ్మా, నా మీద ఎంత పగ ఉందని అనుకోలేదే, ఇలా జరగడం ఒకందుకు మంచిదే అయింది, నీ మనసులోని మాటలన్నీ బయటికి వచ్చాయి. అయినా నేనేదో స్వేచ్ఛ ముందు అలా డ్రామా చేస్తే నువ్వు నన్ను ఇలా ఆడుకుంటావా, చెబుతా, నాకు ఏదో ఒకరోజు టైం వస్తుంది, అప్పుడు చూపిస్తా నేనంటే ఏంటో అంటూ బెడ్ మీద అడ్డంగా పడుకున్నాడు. తారా శ్రీగుండెలపై పడుకుని, కోపం వచ్చిందా, ఏదో సరదాగా ఆట పట్టించాలని అన్నానంతే, నిన్నంటే నన్ను అన్నట్టు కాదా, నువ్వు నేను వేరు కాదు కదా, నువ్వే నా ప్రేమ, నువ్వే నా ప్రాణం, నువ్వే నా నమ్మకం, నువ్వే నా తోడు, నువ్వే నా నీడ, నువ్వే నా ధైర్యం, నువ్వే నా దుఃఖం, నువ్వే నా సుఖం, నువ్వే నా జీవితం, నువ్వే నా సర్వస్వం అంటూ శ్రీని అల్లుకుపోయింది. నీ కోపమైనా ఇష్టమైనా అలకైనా ప్రేమైనా ఏదైనా నాకు ఇష్టమే బంగారం, నువ్వు అవన్నీ నా మీదే కదా చూపించగలవు, ఎందుకంటే నేనంటే నీకు పిచ్చి అని నాకు తెలుసు, నన్ను నీకంటే ఎవరు బాగా అర్థం చేసుకోలేరు అని కూడా నాకు తెలుసు బంగారం. ప్రేమగా మాట్లాడుతున్న వాళ్ళిద్దరి మనసుల్లో ప్రేమ ఉండకపోవచ్చు, కానీ హక్కుగా చనువుగా గొడవ పడండి, కోపగించుకునే వారి మనసులో లోతైన ప్రేమ దాగుంటుంది బంగారం. మరి నువ్వు అంతా చేసినప్పుడు ఎంతో కొంత చూపించాలి కదా, లేకపోతే లావైపోతాను అన్నది తార. శ్రీ నవ్వులో తార కూడా జత కలిపింది. కొంతసేపటికి ఇద్దరు రెడీ అయ్యి కిందికి వచ్చారు. అందరూ రెస్టారెంట్కి బయలుదేరారు. వీళ్ళు క్యాబిన్లో కూర్చుంటే వాళ్ళకి ఎదురుగా కార్నర్లో టేబుల్ దగ్గర సుధీర్ స్వేచ్ఛ కోసం వెయిట్ చేస్తున్నాడు. స్వేచ్ఛ వచ్చి సుధీర్కి ఫోన్ చేసి ఎక్కడా అని అడిగింది. సుధీర్ వెళ్ళి స్వేచ్ఛను తీసుకుని టేబుల్ దగ్గర వచ్చాడు. కూర్చుంటూ స్వేచ్ఛ ఎందుకు పిలిచారో చెప్పండి అని అడిగింది. ఎందుకంత తొందర స్వేచ్ఛ, ముందు నీకు ఏం కావాలో చెప్పు, ఫుడ్ ఆర్డర్ చేద్దాం అన్నాడు సుధీర్. స్వేచ్ఛ విసుగ్గా తనకు కావాల్సింది చెప్పింది. సంజయ్ మాటలు గుర్తు రాగానే కోపం విసుగు పక్కన పెట్టి నవ్వుతూ తనకి ఏమేం కావాలో చెప్పింది. సుధీర్ స్వేచ్ఛ ఆర్డర్ చెప్పిన ఐటమ్స్ చూసి వామ్మో ఇది ఎంత బక్కగా ఉంది, ఇన్ని తింటాదా అని మనసులో అనుకొని అంటూ ఇద్దరికీ కలిపి ఆర్డర్ చెప్పాడు. స్వేచ్ఛ నవ్వుతూ ఇప్పుడు చెప్పండి ఎందుకు రమ్మన్నారు అని అడిగింది. స్వేచ్ఛ చేతులు పట్టుకుని I love you స్వేచ్ఛ, నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఇక్కడ కావ్య అది చూసి తన చేతి వేల గొర్రెలు పటపటా కొరికేస్తుంది. కావ్య ఏంటే గోళ్ళతో పాటు వేలు కూడా తింటావా ఏంటి, ముందు ఆపు ఆ గోళ్ళ కొరకడం అన్నది తార. నాకొచ్చే కోపానికి ఇద్దరిని జుట్టు పట్టుకుని గిరగిరా తిప్పి కొట్టాలని ఉంది అన్నది కావ్య. కావ్య అదంతా ఉత్తినేనే డ్రామా అని మనకు తెలుసు కదా అన్నది గీత. ఏమో నాకు భయంగా ఉంది, ఒక్కోసారి అబద్ధాలు కూడా నిజమవుతాయి. కావ్య నువ్వు సుధీర్ గురించి అలాంటి భయాలు పెట్టుకోవద్దు. తను మాకు ప్రొఫెసర్ అయినప్పటికీ కాలేజీలో మాతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. క్యాంప్ అయినప్పుడు కూడా చూసావు కదా, కాలేజీలో ఎంతమంది అమ్మాయిలు వెంటపడ్డా అందరినీ సున్నితంగా తోసిపుచ్చుకునేవాడు. అలాంటి వాడు ఇప్పుడు నీ మాయలో పడ్డాడు. వాడిని నమ్మచ్చు, దానికి గ్యారంటీ నేను. అలాంటి తింగర వర్షాలు వేస్తే ముందు నేనే కాళ్ళు విరగ్గొడతా, నువ్వేం టెన్షన్ పడకు అన్నాడు శ్రీ. అంతేనంటారా అన్నయ్య, మీరు ఎలా చెబితే అలాగే అన్నది కావ్య. ఏం కాదు, అంతా మంచి జరుగుతుంది, ముందు అక్కడ జరిగే తమాషా చూడు అన్నది తార. కావ్య సరేనని తల ఊపింది. ఒక్క నిమిషం పాటు ఆశ్చర్యంగా చూసింది స్వేచ్ఛ. అదేంటి గీతని పెళ్లి చేసుకోబోతూ మళ్ళీ నన్ను చేసుకుంటారని అంటున్నావు, నీకేమైనా పిచ్చా అన్నది స్వేచ్ఛ. నేను చెప్పానా గీతని పెళ్లి చేసుకుంటున్నానని? అది మా అమ్మ మామయ్య వాళ్ళు అనుకుంటున్నారు, నేను కాదు అన్నాడు సుధీర్. అదేంటి అలా అంటున్నావు, నీకు గీతంటే ఇష్టమని విన్నానే, సంజయ్ కూడా అదే చెబుతుంటాడు అన్నది స్వేచ్ఛ. సుధీర్ అలా అలా వాళ్ళు అనుకునేలా నమ్మించాను, అది సరే కానీ ఏంటి సంజయ్తో తెగ క్లోజ్గా మూవ్ అవుతున్నావు? నా సంగతి తర్వాత, ముందు నువ్వు చెప్పు, గీతని పెళ్లి చేసుకోవడం వల్ల ఈ హాస్పిటల్ ఆస్తి అంతా నీదవుతుంది కదా, మరి ఇంకేంటి నీ బాధ అన్నది స్వేచ్ఛ. వాళ్ళు మాకు చేసిన అవమానం కంటే కాదులే. ఏం చేశారు, మీకు ఇష్టమైతేనే చెప్పండి సుధీర్ అన్నది స్వేచ్ఛ. అలా ఏం లేదులే, నీకు కాకపోతే ఇంకెవరికి చెబుతాను. నేను చదువుకునే రోజుల్లో మాకు తినడానికే చాలా కష్టంగా ఉండేది. మా నాన్న ఒక్కరు సంపాదిస్తుంటే సరిపోయేది కాదు. మా అన్నయ్యలిద్దరూ కూడా వాళ్ళ చదువులు ఆపుకొని నన్ను చదివించారు. నాకు మెడికల్ సీట్ రాగానే మా అమ్మ వెళ్ళి మామయ్యని సహాయం చేయమని అడిగితే ఎగతాళి చేసి అవమానించి పంపాడు. నేను కష్టపడి స్కాలర్షిప్ మీద ఆధారపడ్డాను, కానీ అది సరిపోయేది కాదు. అలాంటి సమయంలో దేవుడిలాగా ఒక స్పాన్సర్ దొరికాడు. ఆయన పుణ్యమే ఇదంతా. ఆయనకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.
అదేంటి, మీ మామయ్య అంత డబ్బున్నవాడు కదా, మరి మీ అమ్మని ఎందుకు అలాంటి వాడికి ఇచ్చారు? I mean పేదవాడికి. అంటే ఒకప్పుడు మాకు బాగా ఉండేది. బిజినెస్లో మా నాన్నని తన ఫ్రెండ్స్ మోసం చేశారు. అప్పులు కట్టుకోవడానికి ఉన్న ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నేను మంచి పొజిషన్లో ఉండేటప్పటికి ఇప్పుడు మేము కనపడ్డాం, గీతను పెళ్లి చేసుకోమని అడిగాడు. మా అమ్మ ఎంతైనా అన్నయ్య కదా, అలా అడిగేటప్పటికి ఉబ్బి తబ్బిబ్బై పెళ్ళికి ఒప్పుకుంది. ఇక నేను కూడా ఏమీ చేయలేక సరే అన్నాను. నా పగ చల్లారాలంటే గీతని పెళ్లి పీటల వరకు తీసుకొచ్చి పీటల మీద తాళి కట్టకుండా వచ్చేస్తాను. నా జీవితంలో చదివి తెలుసుకున్న దానికంటే గాయపడి తెలుసుకున్నది ఎక్కువ అన్నాడు సుధీర్. స్వేచ్ఛ అంతా విని, అలా ఒక అమ్మాయి పట్ల ప్రవర్తించడం తప్పు కదా, తప్పు చేసింది మీ మామయ్య, మరి అలాంటప్పుడు గీతని బాధపెట్టడం ఎంతవరకు న్యాయం? పెరుగు కన్నా పెరుగులో దాగి ఉన్న నెయ్యికే విలువ ఎక్కువ, అలాగే మనిషి కన్నా మనిషిలో దాగి ఉన్న మంచితనానికే విలువ ఎక్కువ. మరి నీలో మంచితనం ఎక్కడుంది? మీ మామయ్య ఏదో చేశాడని నువ్వు అలా చేస్తే నీకు ఆయనకి ఏమింది తేడా అన్నది స్వేచ్ఛ. హలో స్వేచ్ఛ గారు, తప్పొప్పుల గురించి మంచితనం గురించి మీరు మాట్లాడకూడదు అన్నాడు Sudheer. What do you mean అని కాస్త గట్టిగా అంది స్వేచ్ఛ. నువ్వు గొంతు పెంచడం వల్ల, కోపంగా మాట్లాడడం వల్ల నేనేమీ మారేది ఉండదు. నేను అనుకున్నది అనుకున్నట్టు చేసి తీరుతాను. నేను చెప్పిన మాట విని మనిద్దరం ఒకటవుదాం. నీ మాట విలువ పెంచుకోవడానికి నువ్వు ఎలా మాట్లాడినా ఈ సుధీర్ భయపడ్డు. వాన చినుకులే తప్ప ఉరుములకు పంటలు పండవు అని తెలుసుకో ముందు. నీ గురించి అన్నీ తెలుసుకున్నాకే వచ్చాను. ప్రూఫ్స్ కూడా సాధించాను. ఏం తెలుసుకున్నావు నా గురించి? ఏంటో ఆ ప్రూఫ్స్ నేను చూడొచ్చా అని అడిగింది స్వేచ్ఛ. నువ్వు నా ప్రపోజల్కి ఒప్పుకో, అప్పుడు అన్నీ చూపెడతాను అన్నాడు సుధీర్. నిన్ను నమ్మేదెలా అన్నది స్వేచ్ఛ. నమ్మడం నమ్మకపోవడం అనేది నీ ఇష్టం. నేను చెప్పాల్సింది చెప్పాను, బాగా ఆలోచించి చెప్పు. ఇంకో విషయం, ఆ శ్రీ నీకు పడడు. ఆల్రెడీ అతనికి మరదలుంది, తననే పెళ్లి చేసుకుంటాడు. ఎవరు తను? ఇప్పుడు ఇక్కడ ఉందా అని అడిగింది స్వేచ్ఛ. లేదు, ఎంఎస్ చేయడానికి లండన్ వెళ్ళింది. శ్రీ కూడా వెళ్ళాల్సింది, కానీ ఎందువల్ల ఆగిపోయాడు. తను రాగానే ఇద్దరికి పెళ్ళి కాబట్టి శ్రీ మీద అటువంటి ఆశలు పెట్టుకోవద్దు అన్నాడు సుధీర్. నీకెలా తెలుసు? అదేంటి అలా అంటావు? నా తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుంది? వాళ్ళిద్దరు మా కాలేజే కదా. నాకే కాదు, కాలేజీ మొత్తం తెలుసు. కావాలంటే అనన్యని అడుగు. అనన్య అమాయకురాలు కాబట్టి అన్నీ చెప్పేస్తుంది. గీత అలా కాదు. స్వేచ్ఛకి ఏమీ అర్థం కాక ఇదేంటి ఇలా అయింది అని అనుకుంటూ వచ్చిన ఫుడ్ సైలెంట్గా తిన్నది. అనుకున్నదొక్కటి అయినదొక్కటి బోల్తా పడిందిలే పుల్ పుల్ పిట్ట అని మనసులో అనుకున్నాడు సుధీర్. నేను కొంచెం ఆలోచించుకోవాలి అన్నది స్వేచ్ఛ. సరే, నీ ఇష్టం వచ్చినంత టైం తీసుకో, బట్ నో చెప్పొద్దు స్వేచ్ఛ. నేను నిజంగానే నిన్ను ఇష్టపడుతున్నాను. నువ్వు చేసే ప్రతి పనిలో తోడుంటాను. మన ఇద్దరి పగ ప్రతీకారం కోసం పాటు పడదాం, సరేనా అని మళ్ళీ చేతులు పట్టుకున్నాడు. స్వేచ్ఛ ఇబ్బందిగా కదిలింది. తన చేతులు విడిపించుకుని ఇక బయలుదేరదాం సుధీర్ అంది. నాకు నిన్ను వదలాలని లేదు డియర్ అన్నాడు సుధీర్. స్వేచ్ఛ ఒక నవ్వు నవ్వి బాయ్ సుధీర్ అని వెళ్ళిపోయింది.
ఉఫ్, ఎంత డ్రామా ఆడాల్సి వచ్చింది దీన్ని నమ్మించడానికి. అసలు శ్రీని అనాలి నన్ను ఇందులో ఇరికించినందుకు. చెప్తా ఇంటికెళ్ళాక. అమ్మో, ఇప్పుడు ఈ తింగది నన్ను ఏం చేస్తుందో అని కావ్యని తలుచుకొని భయపడ్డాడు. ఇక్కడ మన కావ్య ఏమంటుందో చూద్దాం రండి. నువ్వు ఇంటికి రా చెప్తా, నువ్వు నా చేతిలో అయిపోయావు, దాని చేతులు తెగ నలిపేస్తున్నావుగా, అంత బాగున్నాయా దాని చేతులు? అది చూస్తే గడ్డకర్రలాగా ఉంది, దాని చేతులు చూస్తేనేమో కట్టెల్లాగున్నాయి అని కోపంగా పళ్ళు పటపటా కొరుకుతూ చూసింది కావ్య. స్వేచ్ఛ వెళ్ళిన కొంతసేపటికి సుధీర్ శ్రీ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. లోపలికి రాగానే ఒక ప్లేట్ నిండా టిష్యూ పేపర్స్ ఉన్నాయి. అవి మన కావ్య ఏడ్చి ఏడ్చి ముక్కు చీది పడేసినవి. తార, గీత, అనన్య కావ్య చుట్టూ చేరి నచ్చజెబుతున్నారు. అలాంటిదేమీ లేదు, సుధీర్ అలా ఎప్పుడు నీకు అన్యాయం చేయాలని ఆలోచించడని, నువ్వు అన్నీ తెలిసి కూడా బాధపడితే ఎలా చెప్పు అని అనునయిస్తున్నారు. కావ్య, నువ్వు సుధీర్ విషయంలో పూర్తిగా తెలుసుకోకుండా సుధీర్ గురించి నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మంచిది కాదు. నీకు నేను ఆల్రెడీ చెప్పాను నా మీద నమ్మకం ఉంచని. నా మాట మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా? లేదంటే చెప్పు, ఇప్పుడే సుధీర్ ఈ మ్యాటర్ నుండి తప్పించి మేమే వేరే విధంగా చూసుకుంటాం అన్నాడు శ్రీ. అన్నయ్య అలా అని కాదు, ఎందుకో వాళ్ళని అలా చూసేసరికి బాధేసింది. అబద్ధం అందంగా ఉంటుంది, వినడానికి ఇంపుగా కూడా ఉంటుంది, నమ్మడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే దానికి రూపం మనం ఇస్తాం కనుక. అదే నిజం వినడానికి కఠినంగా ఉంటుంది, మనసుకి చూడ్డానికి బాగుండదు, నమ్మడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది ఏ రూపం లేకుండా ఉంటుంది కనుక. అందుకే అది అబద్ధం అని తెలిసినా తట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంది అంది ఏడుస్తూ. సుధీర్ సైలెంట్గా వచ్చి కూర్చున్నాడు. కావ్యని అలా చూస్తూ ఉన్నాడు. పదండి ఇంటికి వెళ్దాం, ఏదైనా ఉంటే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అందరూ బయలుదేరారు. అందరూ పోయేటప్పుడు ఎంత హుషారుగా ఉన్నారో ఇప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడ సైలెంట్గా కూర్చున్నారు. అందరూ ఇంటికి వచ్చేశారు. కావ్య నేరుగా రూమ్లోకి వెళ్ళిపోయింది. సుధీర్, కావ్య అంతగా బాధపడుతుంటే నేను మీ విషయంలో తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది. తనని బాధ పెడుతూ మనం ఇలా చేయడం మంచిది కాదేమో ఆలోచించి ఒకసారి, తర్వాత ఏం చేయాలనేది ఆలోచిద్దాం అన్నాడు శ్రీ. మీరేమైనా మీ స్వార్థం కోసం చేస్తున్నారా? లేదు కదా, అందరూ బాగుండాలని చేస్తున్నారు. ఒకరు సంతోషంగా ఉండాలంటే ఇంకొకరు బాధపడాలి. ప్రాణం అంతవరకు మట్టి మన కాళ్ళ కింద, ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై ఉంటుంది. సంపాదించింది ఏది మనతో రాదు. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. అలాంటి మంచి పనికి నా చేతనైన సాయం నేను చేస్తున్నాను. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. అందరూ ఏంటా అని సుధీర్ వైపు ఆశ్చర్యంగా చూశారు. ఇప్పటి వరకు ఏవైనా పాపాలు చేసి ఉంటే అవి కొంతైనా మాసిపోతాయని అందరి వైపు చూశాడు సుధీర్. ఆ మాటకి అందరూ నవ్వేశారు. అమ్మయ్య, నవ్వేశారా? లేకపోతే ఏంటి ఓ అని ఏదో కొంపలో అంటుకుపోయినట్టు. అది కాసేపు ఏడ్చి మళ్ళీ మామూలవుతుందిలే. అప్పుడు మళ్ళీ తనే వచ్చి మిమ్మల్ని అడుగుతుంది ఎందుకు ప్లాన్ మార్చి ఇలా చేశారని. దానికి ఎలా చెప్పాలో నేను చెప్తా కానీ మీరు వెళ్ళి పడుకోండి. అందరూ నవ్వుకుంటూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. సుధీర్ లోపలికి వచ్చి డోర్ బోల్ట్ పెట్టి కావ్యని చూశాడు. చిన్నపిల్లలాగా ముడుక్కొని పడుకుంది. కావ్య దగ్గరికి వచ్చి తన పక్కనే పడుకుని తనని దగ్గరికి తీసుకున్నాడు.
రాకు నా దగ్గరికి, నీకు కావాల్సింది నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకో అన్నది కావ్య. నువ్వు వద్దని చెప్పినా పని చేయడమే నాకు సరదా, ఇష్టం, అందుకే కదా అదే చేస్తా అని కావ్యని ఇంకొంచెం గట్టిగా హత్తుకున్నాడు. సరిగ్గా తిని తినకే జబ్బులు వస్తాయి, సరిగ్గా విని వినక అపార్థం చేసుకుంటే మనస్పర్ధలు వస్తాయి. నా ప్రేమ అద్దం లాంటిది, ఒక్కటిగా ఉన్నా నిన్నే కోరుకుంటుంది, 1000 ముక్కలైనా ప్రతి ముక్క కూడా నిన్నే కోరుకుంటుంది అన్నాడు. తెలుసు, కానీ నువ్వు ఆ స్వేచ్ఛని అలా పట్టుకుంటే నాకు చాలా బాధేస్తుంది. నువ్వేదైనా చేయి, కానీ దాన్ని తాక్కుండా చేయి అన్నది కావ్య. చూడు కావ్య, బంగారం కొత్తదే బాగుంటుంది, కానీ బియ్యం పాత వగుతున్న కొద్దీ బాగుంటాయి. కానీ మన ఆకలి తీర్చేది బంగారం కాదు, బియ్యంతో వండిన అన్నమే. కొత్త పరిచయాలు బాగుంటాయి, కానీ పాత బంధాలే బలంగా ఉంటాయి. కానీ కష్టం తీర్చేవి కొత్త పరిచయాలు కావు, పాతికేళ్ల స్నేహాలు, పాతుకుపోయిన బంధాలే. కాబట్టి నువ్వు ఎప్పుడూ అలా ఆలోచించొద్దు. ఈ సుధీర్ ఇప్పుడు ఎప్పుడు నీవాడే. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా ప్రశాంతంగా పడుకో అన్నాడు. మార్నింగ్ అయింది. వంశీ రూమ్కి వచ్చాడు సుధీర్. శ్రీకి ఫోన్ చేసి రమ్మన్నాడు. శ్రీ వచ్చాక నిన్న స్వేచ్ఛతో మాట్లాడిన మాటలు విన్నారు. తర్వాత ఏం చేయాలో నిర్ణయించుకున్నారు. రూమ్కి వచ్చేసరికి తారా లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. శ్రీ వచ్చి బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు. తారా ఫ్రెష్ అయి వచ్చి శ్రీ అలా దీర్ఘంగా ఆలోచించడం చూసి, ఏంటి శ్రీ ఈరోజు హాస్పిటల్కి రావడం లేదా అని అడిగింది. వస్తాను, ఏం అలా అడిగావు అన్నాడు. మరి లేచి రెడీ అవ్వకుండా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు కదా అందుకు అడిగాను అంది రెడీ అవుతూ తారా. తారా, ఆఫ్టర్నూన్ లంచ్ మనం కొంచెం బయటికి వెళ్ళాల్సి వస్తుంది. నీతో పాటు గీత కూడా, అనన్య వస్తే తీసుకెళ్దాం, లేదంటే తనని ఇంట్లో డ్రాప్ చేసి వెళ్దాం అన్నాడు శ్రీ. ఎక్కడికి అన్నది తార. వెళ్ళేటప్పుడు చెబుతా, నేను ఇంకా డిసైడ్ చేయలేదు వెళ్ళాలా వద్దా అని, సో ఆఫ్టర్నూన్ ఏ విషయం చెబుతాను అన్నాడు శ్రీ. సరే వెళ్ళి రెడీ అవ్వు, టైం అవుతుందిగా వెళ్ళడానికి. కాంతమ్మ ఏం చేసిందో నేను కిందికి వెళ్ళి చూస్తాను, నువ్వు రెడీ అయి వచ్చి అని కిందికి వచ్చింది తార. కాంతమ్మ అంటూ కిచెన్లోకి వెళ్ళింది తార. ఈరోజు ఏం టిఫిన్ చేశావు కాంతమ్మ? పెసరట్టు ఉప్మా అమ్మ అన్నది కాంతమ్మ. ఓ నువ్వు సూపర్ కాంతమ్మ అంటూ తను కూడా కాంతమ్మకి హెల్ప్ చేసింది. అందరూ వచ్చాక టిఫిన్ చేసి హాస్పిటల్కి బయలుదేరారు. అందరికీ బాయ్ చెప్పి ఇంట్లోకి వచ్చింది కావ్య. ఆ రోజు ఎందుకో హాస్పిటల్లో పేషెంట్స్ చాలా ఎక్కువగా ఉన్నారు. హాస్పిటల్కి రాగానే అందరూ పేషెంట్స్తో ఊపిరి తిరగనంతగా బిజీ అయిపోయారు. ఆఫ్టర్నూన్ 2 వరకు ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. అప్పుడే కాస్త ఫ్రీ దొరికి ఊపిరి పీల్చుకున్నారు. శ్రీ పేషెంట్స్ ఎవరూ లేకపోయేసరికి వంశీతో చెప్పి సుధీర్ దగ్గరకు వచ్చాడు. సుధీర్ కూడా అప్పుడే ఫ్రీ అయ్యాడు. శ్రీ వస్తూనే సంజయ్ని పిలిపించు అని చెప్పాడు. సుధీర్ ఫోన్ చేసి ఫ్రీగా ఉంటే రమ్మని చెప్పాడు సంజయ్కి. సంజయ్ రాగానే శ్రీని చూసి హాయ్ అని వచ్చి శ్రీని హగ్ చేసుకున్నాడు. శ్రీని వదిలి ఏంటి రమ్మన్నారు? నిన్న రెస్టారెంట్లో సుధీర్ స్వేచ్ఛతో మాట్లాడిన విషయాలు చెప్పి ఏమంటుంది స్వేచ్ఛ అన్నాడు. ఈరోజు స్వేచ్ఛ రాలేదు, లీవ్ అంట అన్నాడు సంజయ్.
సుధీర్ దెబ్బకి భయపడిపోయినట్టుంది. ఇప్పుడే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకలిగొన్న పులి మాటు వేసే ఆహారాన్ని వేటాడినట్టు ఇది ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఏమి మంతనాలు చేస్తుందో. రోజులు మారాయి. ఇది వరకటి రోజుల్లో ఒక మంచి పని చేస్తే 10 మంది మిత్రులు అయ్యేవాళ్ళు. ఈ రోజుల్లో ఒక మంచి పని చేస్తే 25 మంది శత్రువులు తయారవుతున్నారు. ఏది చేసినా అందరం ఒకటిగా అనుకొని చెయ్యాలి. ఏమాత్రం తేడా వచ్చినా మనం చేసిందంతా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది అని. సరే సంజయ్, లంచ్కి వెళ్తున్నాం అని చెప్పి మళ్ళీ సంజయ్తో ఏదో మాట్లాడి సుధీర్ని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అందరూ ఇంటికి వచ్చి భోజనాలు చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. కొద్దిసేపటికి తారా, గీత రెడీ అయ్యి శ్రీతో బయటికి వెళ్ళడానికి వచ్చారు. అనన్య, నువ్వు రావడం లేదా అని అడిగింది గీత. లేదు గీత, మీరు వెళ్ళండి, మీరు వచ్చేటప్పటికి ఎంత లేట్ అవుతుందో తెలియదు. ఈరోజు స్వేచ్ఛ కూడా రాలేదు అన్నది అనన్య. మనమిద్దరం లేకపోతే ఇబ్బంది, అక్కడికి వచ్చినా నేను చేసేది ఏం లేదు కాబట్టి మీరు వెళ్ళి రండి. సరేనని చెప్పి ముగ్గురు వెళ్ళిపోయారు. కావ్య రూమ్లోకి వచ్చిన సుధీర్ దగ్గరికి వెళ్ళి తన చుట్టూ తిరుగుతూ వాసన చూస్తుంది. ఒసే ఏంటే ఇది, కుక్క వాసన చూసినట్టు చూస్తున్నావు, ఏమైందే నీకు, ఇలా బిహేవ్ చేస్తున్నావు, చెప్పి తగలడు, ఏంటే అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా నిలబడతావు అన్నాడు సుధీర్. ఏమీ లేదు సుధీ అని నీ దగ్గర నా దగ్గర ఏంటో పూర్తిగా చెప్పు. అదే నీ దగ్గర నీ పర్ఫ్యూమ్ స్మెల్ కాకుండా ఇంకేదైనా వస్తుందేమో అని చూస్తున్నా అన్నది కావ్య. ఒసే ఒసే, ఇంత అనుమానం ఏంటే నీకు? అనుమానం ముందు పుట్టి తర్వాత నువ్వు పుట్టినట్టున్నావు కదే, పాపమే భర్తని అనుమానిస్తే కళ్ళు పోతాయే అన్నాడు సుధీర్. మీకు ఎన్నిసార్లు చెప్పాలి నాది అనుమానం కాదు జాగ్రత్త అని. ఒకే ఒక క్షణం నువ్వు నా ప్లేస్లో ఉండి నీలా కాకుండా నాలో ఆలోచించు. నా మనసు పడే వేదన, నా ఆవేదన నీకు అర్థమవుతాయి. నీ బాధ నాకు అర్థమవుతుంది కావ్య. పరిస్థితులు బట్టి మారిపోయేది ప్రేమ కాదు, పరిస్థితిని అర్థం చేసుకోలేనిది కూడా ప్రేమ కాదు. నువ్వు మాట్లాడే మాటలు, చేసే పనులు కొన్నిసార్లు నన్ను ఎంతలా బాధ పెడుతున్నాయో ఒకసారి ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. కళ్ళకు నచ్చిన వారిని కన్ను మూసి తెరిచేలోగా మర్చిపోవచ్చు, కానీ మనసుకు నచ్చిన వారిని మరణం వరకు మరవలేం. I'm sorry Sudhi, I'm so sorry. నువ్వెక్కడ నాకు దూరం అయిపోతావా అని భయం అన్నది కావ్య. పోనీ శ్రీతో చెప్పైనా మా కావ్య భయపడుతుంది కాబట్టి దీన్ని ఆపేసి వేరే విధంగా ట్రై చేద్దామని చెప్పనా అన్నాడు. వద్దొద్దు, మీరు ఒక మంచి పని కోసం చేస్తున్నారు, అది ఎంతోమందికి ఉపయోగపడుతుంది కదా, నా మీద నమ్మకం ఉంచు. నమ్మించి పొందిన బంధం నడి మధ్యలోనే విడిపోతుంది. నమ్మకంతో ఏర్పడిన బంధం చివరి వరకు శాశ్వతంగా ఉంటుంది. నీ రాకతో మొదలైంది నా మరో ప్రయాణం. నీ నవ్వు నాకు వరం, నీ స్పర్శ నాకు అందమైన జ్ఞాపకం. నీ వల్ల అయింది నా జీవితం ఆనందమయం. శ్రీ, తారా, గీత కారులో వెళ్తున్నారు. శ్రీ, ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికో చెప్పకుండా తీసుకువెళ్తున్నావే అన్నది తార. వెళ్తున్నాం కదా, కాసేపు ఆగండి, అన్నీ తెలుస్తాయి అన్నాడు శ్రీ. మీరిద్దరంటే తారకి సర్ప్రైజ్ ప్లాన్ అనుకోవచ్చు, మరి నన్ను కూడా తీసుకుని వెళ్తున్నావు, నాకు కూడా సర్ప్రైజ్ ఇచ్చేది ఏముందబ్బా అన్నది గీత.
అంతలా బుర్రలు బద్దలు కొట్టుకోవద్దు గీత, ఇంకాసేపట్లో వెళ్తాం కదా అన్నాడు శ్రీ. అదేదో ముందుగా తెలిస్తే మేము ప్రిపేర్డ్గా ఉంటాం కదా అన్నది తార. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.